హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి మటన్ కర్రీ. నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఇదివరకు చేసి పెట్టాను, కానీ కిందకి వెళ్ళిపోయిందండి. ఫస్ట్లో చేశాను, పెద్ద ఎవరు చూడలేదు, ఎప్పుడో చాలా 2 years back ఏమో. అందుకని మళ్ళీ నేను మటన్ కర్రీ నాన్న కోసం పంపుదామని చేస్తున్నాను. సరే వీడియో తీసి పెడదాం. కొత్తగా సబ్స్క్రైబ్ చాలామంది అయ్యారు కదా, వాళ్ళు కూడా చూస్తారు. ఫర్దర్ వీడియోస్ అంటే వెనక్కి వెళ్ళి చూడాలి కాబట్టి అది మళ్ళీ అందరికీ అంత ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. అందుకు ఇప్పుడు ప్రజెంట్గా చేస్తున్నాను. ఓకేనా? మటన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేస్తారా? ముప్పావు కేజీ మటను శుభ్రంగా బాగా వాష్ చేసేసుకుని 4-5 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోండి. 6 ఉల్లిపాయలు, అంటే గ్రేవీ ఎక్కువ కావాలంటే మీరు చాలామంది గ్రేవీ ఇష్టపడిన వాళ్ళు నాలుగు ఈ మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోండి. ఎల్లుల్లిపాయ 1, అల్లం 2 ఇంచెస్ అల్లం, ఆయిల్, ధనియాలు పెద్ద టేబుల్ స్పూన్, 10 లవంగాలు, గసగసాలు 1 టేబుల్ స్పూన్ గసగసాలు, చిన్న దాల్చిన చెక్క, చిన్న టేబుల్ స్పూన్ సోంపు, చిన్న టేబుల్ స్పూన్ అర స్పూన్ జీలకర్ర, 4 యాలకులు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, 5 పచ్చిమిర్చి, ఇంకా కారం, పసుపు, సాల్ట్. ఆ 3 ఇంగ్రీడియంట్స్ లేనిదే అసలు కర్రీ ఉండదు కదండి. మసాలా పొడి ఉన్న వాళ్ళు పొడి వేసుకోవచ్చు, ధనియాల పొడి ఉన్న వాళ్ళు ధనియాల పొడి వేసుకోవచ్చు. కానీ పాత సినిమాకి లేటెస్ట్ సినిమాకి ఎంత తేడా ఉందో, మనకి ఆణిముత్యాలు లాంటి పాటలు, చక్కటి స్టోరీ అలా ఎంత బాగుంటుందో, అలాగే అప్పటికప్పుడు నూరుకున్న మసాలా కూడా అంతే కమ్మదనంతో, అంతే గుమగుమలతో, చాలా గుమగుమలాడుతా, చాలా మసాలా ఫ్లేవర్స్ తెలుపుతా మన కర్రీ చాలా బాగుంటుందండి. అందుకని అప్పటికప్పుడు నూరుకోవటానికి అవైలబుల్గా లేనోళ్ళు మసాలా పొడి వేసుకోండి. ఓకేనా? నేను 2 రకాలుగా చెప్తున్నాను. మసాలా పొడి నేను ఎప్పుడూ మటన్ కర్రీలోకి రుబ్బి వేస్తానండి మసాలా. అది అప్పుడు మన అమ్మలు చూసారా, నూరి అప్పటికప్పుడు అదే మసాలా నూరి ఉల్లిపాయ వేసి నూరి వేసిన కూర చాలా టేస్ట్గా ఉండేది. నేను అదే ఫాలో అవుతాను ఎప్పుడూని. నేను ఎక్కువ మా రుబ్బినే చూపిస్తాను. కానీ మీకు అలా రుబ్బటం బ్యాచిలర్స్ ఉంటారు చాలామంది, వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, వాళ్ళందరూ ఇవన్నీ చేయలేరండి. 1 టేబుల్ స్పూన్ మీరు మసాలా పొడి, 1 టేబుల్ స్పూన్, ఒక చిన్న టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ కాదు, చిన్న టేబుల్ స్పూన్. అంటే మీరు స్పైసెస్ ఏమి యాడ్ చేస్తారో తెలియదు కదా మసాలాలలో, అందుకని 1 టేబుల్ స్పూన్ మీరు వేసుకోండి. ధనియాల పొడి కూడా వేసుకోండి. ఓకేనా? అన్నీ ఉన్నాయి చూశారు కదా. అలా ఉన్న మసాలా పొడి వేసుకోండి. అంటే మీరు బిర్యానీకి వేస్తారు చూడండి, ఆ మసాలా పొడి వేసుకోండి. అంటే ఆల్మోస్ట్ ఇవన్నీ నేను చూపించిన అన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుతాయి. ఓన్లీ చికెన్ మసాలా పొడి అనుకోండి, గసగసాలు, ధనియాలు, లవంగాలు ఇవే వేసుకోవచ్చు. కొంతమంది అలాగే వేసుకుంటారు. దానికంటా కూడా మసాలా, బిర్యానీ మసాలా కూడా వేస్తే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. ఓకేనా? అలా కావాల్సిన వాళ్ళు అలా చేసుకోండి, ఇలా కావాల్సిన వాళ్ళు కుదిరిన వాళ్ళు ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం మసాలా రుబ్బి చూపిస్తానండి.
లవంగాలు, ధనియాలు, యాలకులు అంతా ఆల్ మసాలా అంతా ఇందులో వేసేసుకోండి. ఒకసారి తిప్పిన తర్వాత అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు అన్నీ వేసి తిప్పుదాం. అల్లం వెల్లుల్లిపాయ, ఇదిగోండి ఇలా నలిగింది కదా. వాటర్ పోసుకోవచ్చు, మీరు వాటర్ పోసుకుని తిప్పండి. ఈ ఉల్లిపాయల్లో వాటర్ ఉంటుంది కాబట్టి నేను చాలా తక్కువ పోస్తాను. అంటే చిన్న గిన్నె కదా చిందేస్తుందని. పెద్దదైతే ఒకసారి వేసేసుకోండి. చిన్న దాంట్లో అయితే మసాలా బాగా నలుగుతుంది అని చిన్న దాంట్లో వేసాను. పెద్ద దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మసాలా రుబ్బుకోండి. తర్వాత ఇది తీసేసి ఈ ఉల్లిపాయ చూసారు కదా, ఇదిగో మసాలా అంతా ఇలా రుబ్బేసుకోండి. చాలా ఫ్లేవర్ డిఫరెన్స్ తేడా తెలుస్తుందండి మీకు. ఆ మసాలా పొడి అలా వేసుకున్న దానికి ఇలా రుబ్బిన దానికి చాలా బాగుంటుంది మటన్ కర్రీ. అందుకే పచ్చాలు చెప్తున్నాను, మీరు అలా చేసుకోండి. మన కుక్కర్ పెట్టుకుని మటన్ కదా మన గమ్మున ఉడకదు. లేదైనా సరే, లేదైతే 2 విజిల్లు 3 విజిల్తో దింపేసుకోండి. ముద్రదైతే ఒక 5-6 విజిల్లు వేయించుకోండి. కుక్కర్ మటుకు పెట్టుకోండి, మటన్ తొందరగా ఉడకదు. ఎంత లేదైనా 2 విజిల్స్ 3 విజిల్స్ ఈజీగా అయిపోతుంది. మీరు ఆయిల్ వేసుకోండి. జీలకర్ర మనం అందులో వేసేసాం కాబట్టి ఇంక జీలకర్ర అక్కర్లేదు. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇందులో వేసేద్దాం. కర్రీకి సరిపడి సాల్ట్ వేసుకోండి. చూసి వేసుకోండి ఒకసారి, ఎక్కువ ఎప్పుడు వేయద్దు, వేస్తే తీయలేము, తగ్గితే వేసుకోవచ్చు. కానీ పసుపు ఇలాంటి స్పూన్తో 2 స్పూన్లు వేసుకోండి కారం. అంటే పచ్చిమిర్చి సరిపడేసాం కదా, చాలా పోతే మళ్ళీ వేసుకోండి. మీరు ఎక్కువ కారం తింటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. ఇదేమి కారానికి కూడా ఏమి కొలత లేదండి. తాలింపు ఎగిపోయింది చూడండి, తాలింపు ఎగిపోయింది. ఉల్లిపాయ వేసేసుకోండి. అంతా మగ్గిందండి. అది ఉల్లిపాయ వేసేసిన తర్వాత మీరు 5 మినిట్స్ వేగిన తర్వాత మటన్ వేసేసుకోండి. ఇదిగోండి మటన్ వేసాం కదా, మగ్గింది. వాటర్ పోసి మనం 3 విజిల్స్ 4 విజిల్స్ వేయించేద్దాం. మరీ ముదురుగా ఏమి లేదు, అలా అని మరీ లేతది ఏం కాదు, సరిపడం మీడియంగా. వాటర్ పోసేసి ఒక పెద్ద గ్లాసుడు వాటర్ పోసుకోండి.
3 or 4 whistles వేయించండి. లేత మాంసం అయితే 3 చాలు, 2 చాలు, 3 చాలు. ముదురుగా ఉంటే చెప్పాను కదా 5-6 విజిల్లు వేయించుకోవాలి. మీడియంగా ఉంటే 4 విజిల్లు వేయించి తీసేయండి. 4 విజిల్లు వేయించానండి నేను. అదిగో బాగా ఉడికింది. దీన్ని మన స్టీల్ కుక్కర్లో ఎగరబెడితే మాడిపోతుంది అడుగుని, అందుకని మన నాన్ స్టిక్లో కానీ వేరే గిన్నెలోకి కానీ వేసేసుకోండి. ఆ వాటర్ అంతా ఎగిరేది వరకు మనం ఉండాలి కదా, మరి వెయిట్ చేయండి. అయిన తర్వాత చూపిస్తాను. అయిపోయిందండి కర్రీ, మనకు రెడీ అయిపోయింది మటన్ కర్రి. ఇదిగోనండి గ్యాస్ కట్టేసాను, చూసారు కదా. గ్యాస్ కట్టేసి మన కూర రెడీ అయిపోయింది. చాలా చూడండి ముక్క ఎంత మెత్తగా ఉడికిందో. మన 4 విజిల్స్ మీకు చెప్పాను కదా మటన్ చూసారా పీస్ పీస్ కింద ఎలా మెత్తగా అయిపోయిందో. ఇలా గ్రేవీ మనం ఆయిల్ పైకి తేలిన తర్వాత కట్టేసుకోవాలండి గ్యాస్. మనం గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడి కూర రెడీ అయిపోయిందండి గ్రేవీ, చూసారు కదా. చూసారు కదా వేడి వేడి మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. అందుకని మీరు ఇలా ట్రై చేయండి, తప్పకుండా చాలా టేస్ట్గా కుదురుతుందండి ఇలా మసాలా రూపు చేసుకోవడం వల్ల. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ తోటి మేము ముందుకు వస్తానండి.